హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో కార్తీక పురాణము అంటే ఈ కార్తీక పురాణము 30 రోజులు 30 కథలు చదవడానికి వీలు లేని వారు ఈ వీడియో ద్వారా విని తరించగలరు. దానికంటే ముందు మనకు ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారి వివరాలు.
Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు SBO digital marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ 200కు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను share చేయడం మరియు publish చేయడం ద్వారా మనం ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் 300 ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும், content post and content publishing மூலமா தினம் 300 ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய 5 நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support, முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது 5 வருடத்திற்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company school of business organisation private limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ అమావాస్య ముగిసిన తర్వాత పాడ్యమి మొదలవుతుంది. పాడ్యమి నుంచి మొదటి కథ మొదలవుతుంది. ఇలా 30 రోజులు 30 కథలు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ముందుగా ఈ కార్తీక పురాణం చదవడానికి ముందుగా మనం పాడ్యమి రోజున తెల్లవారుజామున శ్రీ కార్తీక స్నాన సంకల్పం చెప్పుకోవాల్సి ఉంటుంది. దానికంటే ముందు మనం ప్రార్థన చేసుకోవాలి. అది దామోదరునికి ఏ విధంగా అంటే ప్రార్థన అంటే నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే అని దామోదరునికి ప్రార్థన చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత సంకల్పం అన్నమాట. దేశకాలో సంకీర్త గంగావాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృతవారాశేహే పౌండరీకాశ్వమేధాది సమస్త కృతఫలావాప్త్యర్థం ఇహ జన్మాని జన్మాంతరే చ బాల్య కౌమార యవ్వన వార్తకేషు జాగ్రత్త స్వప్న సుషుప్త్యవస్థాషు జ్ఞానతో జ్ఞానతచ్చ కామతో కామతః స్వతః ప్రేరణయ సంభావితానాం సర్వేషాం పాపానాం అపనోధార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమస్థైర్య విజర ఆరోగ్య ఐశ్వర్యాధీనం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ శివకేశవ అనుగ్రహ సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కార్తీక మాసే వాసర అంటే ఏ వారమో ఆ వారం చెప్పుకోవాలి. యుక్తాయం తిదౌ అంటే ఆ రోజు ఏ తిదో ఆ తిదం చెప్పుకోవాలి. శ్రీ గోత్రనామం అంటే గోత్రాభిజాతం అంటే గోత్రనామాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పేరు పేరు నామధేయోనాం అంటే పేరును చెప్పుకోవాల్సి ఉంటుంది. వారి పేరు వారు చెప్పుకున్న తర్వాత పవిత్ర కార్తీక ప్రాతః స్నానం కరిష్యే అని ఆచమనం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మంత్రం చెప్పుకోవాలి. తులారాశిగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా అనే మంత్రం చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా మంత్రము చెప్పుకున్న తర్వాత శ్రీ శివస్తోత్రము, శ్రీ విష్ణు స్తోత్రము ఒక్కసారి చెప్పుకున్న తర్వాత మనం అధ్యాయంలోకి వెళదాం. శ్రీ శివస్తోత్రం. వందే శంభు ఉమాపతిం సురుగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాంపతిం వందే సూర్యశశాంకవహ్నీనయనం వందే ముకుందప్రియం వందే భక్త జనాశ్రయించ వరదం వందే శివం శంకరం. ఈ శివస్తోత్రం అన్నమాట. ఆ తర్వాత శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ విధంగా మంత్రాలు స్తోత్రాలు చెప్పుకున్న తర్వాత ఇక అధ్యాయంలోకి వెళదాం. ముందుగా మొదటి అధ్యాయం. పూర్వముఖానొక దినమున పార్వతీ పరమేశ్వరులు గగనమున విహరించుచుండగా పార్వతీదేవి ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలగచేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరింపబడినది అగు వ్రతమును వివరింపుమని కోరెను. అంతట మహేశుడు మందహాసమునరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరింపబోవుచున్నాడు. చూడు ఆ మిథిలా నగరము వైపు అని మిథిలా నగరము వై దశగా చూయించెను. అట మిథిలా నగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అర్ఘపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాద ధూళిచే నా దేహము పవిత్రమైనది. తమరిటికేల వచ్చితిరో సెలవింపుడు అని కోరెను. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చెయ్యతల పెట్టి తిని, దానికి కావలసిన అర్థబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభింతుమని నిశ్చయించి ఇటు వచ్చి తిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇత్తును, స్వీకరింపుడు. కాని చిరకాలము నుంచి నాకొక సందేహము కలదు. తమ బోటి దైవజ్ఞులను అడిగి సంశయము తీర్చుకోదలచి తిని. నా అదృష్టము కొలది ఈ అవకాశము దొరికినది. గురురత్న, సంవత్సరములలో గల మాసములలో కార్తీక మాసమే ఏల అంత పవిత్రమైనది? ఈ కార్తీక మాసము గొప్పతనమేమి అని సంశయము నాకు చాలా కాలము నుంచి ఉన్నది. కావున తాము కార్తీక మహత్యమును గురించి వివరించవలసినది అని ప్రార్థించెను. వశిష్ఠ మహానవ్వి చిరునవ్వి నవ్వి, రాజా, తప్పక నీ సంశయం తీర్చగలను. నే చెప్పబో వ్రత కథ సకల మానవులను ఆచరించదగినది, సకల పాప పరిహారమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలం ఇంతని చెప్పనలవి కాదు, వినుటకు కాదు ఆనందదాయకమైనది. అంతియేగాక వినినంత మాత్రముననే ఎట్టి నరకబాధలను లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుట ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుము అని ఇట్లు చెప్పసాగెను.
ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసములో సూర్యభగవానుడు తులారాశి ఎందుండగా వేకువజాముననే లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమును ఆచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దానివలన అగణిత పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుట విష్ణు సహస్రనామార్చన శివలింగార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమును ఆదిదేవత అగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదరా, నేను చేయు కార్తీక వ్రతమును ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించు దినములలో సూర్యోదయమునను పూర్వమే లేచి కాలకృత్యములను తీర్చుకుని నదికి పోయి స్నానమును ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానునకు అర్ఘ్యప్రదానమొసంగి పితృదేవతలకు క్రమప్రకారముగా తర్పణములొనర్చి గట్టుపై 3 దోసిళ్ళ నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. తడిబట్టలు విడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభ్యగతులకు పూజించి వారికి ప్రసాదమిడి తన ఇంటి వద్ద గాని దేవాలయములో గాని లేక రావి చెట్టు మొదట గాని కూర్చుండి కార్తీక పురాణమును చదవవలెను. ఈ సాయంకాలము సంధ్యావందనం ఆచరించి శివాలయమందు గాని విశ్వాలయమందు గాని లేక తులసి కోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యము తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తరువాత తాను భుజించవలెను. మరునాడు మృష్టాన్నములతో భూతతృప్తి చెయ్యవలెను. ఈ విధముగా వ్రతమును ఆచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మమందును చేసిన పాపము పోయి మోక్షమునకు అర్హులగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేని వారు వ్రతము చేసిన వార్లను చూచి వారిని నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలము దక్కును. ఇది మొదటి రోజు మొదటి పారాయణము సమాప్తము.